హలో ఆల్, సో మాల్లో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే చేతిలో ఈ బొమ్మ ఫోన్ లాంటిది అయితే పెట్టారు. దేనికోసం ఇది అంటే మీ ఫుడ్ రెడీ అవ్వంగానే ఈ డివైస్ అయితే మోగిద్ది, లైట్ కూడా వెలిగిద్ది, అప్పుడు వచ్చి మీ ఫుడ్ అయితే తీసుకోవాలి అన్నారు. వామ్మో, ఇంకా టెక్నాలజీ ఎంత మారిపోయిందిరా నాయన అనుకున్నాము. ఇంకా నా హస్బెండ్ ఆర్డర్ తెస్తుంటే మాల్లో అందరూ కోడిపందాలను చూసినట్టు చూస్తున్నారనమాట. ఏంటబ్బా ఇంతింత పొగలు వచ్చేస్తున్నాయి ప్లేట్లో నుండి అని చెప్పి. మేము ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము. ఇది వచ్చేసి సిజ్లర్ అంట. ఇంకా ఆ పొగకి నాకు దగ్గు కూడా వచ్చింది. ఇంకా టేస్ట్ గురించి అయితే నన్ను అడగండి. ఆ పొగలుకి జస్ట్ ఏదో షోకి పెట్టారనుకున్నా కానీ నిజంగానే వేడి వల్ల వచ్చిన పొగలని తిన్నాకే అర్థమైంది. నోరంతా కాలిపోయింది. ఇంకా టేస్ట్ నాకైతే తెలియలేదు అసలు. ఏదో తిన్నామంటే తిన్నాం అన్నట్టు. ఇంకా నోరు కాలిపోయింది కదా అని చెప్పి నా హస్బెండ్ వాఫుల్స్ అయితే కొనిచ్చారు నాకు. టేస్ట్ అయితే బాగుంది. So subscribe.